పృథ్వీరాజు పదిహేడు సార్లు దెబ్బతిని ఆ ఎదవను వదలడం వలన ఆడు పద్దెనిమిదోసారి ఆయన కళ్ళు పెరికేశాడు. బాగా వినండి, ఎవడో మాట్లాడకండి, గొంతు నొప్పిగా ఉంది. వాడు ఆయన్ని బంధిస్తే ఎవరైతే ఈ పృథ్వీరాజు రైట్ హ్యాండ్ ఉన్నాడో ఈ రైట్ హ్యాండ్ ఈ మహమ్మద్ గజనీ గారి దగ్గరికి వెళ్ళి జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిపోయాడు, మతం మారిపోయాడు. మతం మారిపోయి నెమ్మదిగా అతను మన్నన మన్నన కొన్నాడు. అంటే అతని మాట వినేలా తయారీ. నన్ను అక్కడ ఆడవాళ్ళకి వాయుముడి, పదమూడో తారీఖు ఇరుముడి, ఇప్పుడు మాత్రం వాయుముడి ప్లీజ్ నాన్న. సో ఈ దగ్గరికి వెళ్ళి, సార్ ఈ పృథ్వీరాజ్ దగ్గర ఓ గొప్ప విద్య ఉంది సార్ అన్నాడు. ఏంటి అన్నాడు. అతను శబ్దవేది తెలిసినవాడు సార్, మీరు ఎక్కడ ఇలా అంటే ఆ శబ్దాన్ని బట్టి అతను బాణం వేస్తాడు సార్ అన్నాడు. అయితే బాగుందే అని వాడు అని ఒక ఇలా అనేవాడు. అక్కడ పండేదో పెట్టేవాడు, నేను కొట్టేసేవాడు. కళ్ళు లేవు కదా. మళ్ళీ ఇంకో చోట, మళ్ళీ ఇంకో చోట. వీళ్ళు ముందే మాట్లాడుకున్నారు, నేను వెళ్తాను, జాయిన్ అవుతాను, నేను ఎప్పుడైతే నా చప్పట్లు కొట్టానో నీకు వెంటనే అర్థమైపోవాలన్నాడు. వాడు మూడు నాలుగు సార్లు కొట్టాడు పృథ్వీరాజు. ఫైనల్గా ఈ రాణా ప్రతాప్ ఎవరైతే రైట్ హ్యాండ్ ఉన్నాడో అతను వెళ్ళి అని కొట్టాడు. చక్కన వదిలేశాడు అంతే, టక్కుని చచ్చాడు. నేనేమంటున్నా అంటే ఆయన్ని మోసం చేసిన వాళ్ళల్లో ఆయన అనవసర దయ, పోన్లే మారతాడు, పోన్లే మారతాడు, పోన్లే మారతాడు. ఏం మారతాడు? మారలేదు, మారణ హోమం సృష్టించాడు. కానీ అంత కష్టకాలంలో ఆయన నమ్మిన బంటుగా ఒక్కడుండి ఆయన్ని రక్షించాడు. చాలా దురదృష్టకర విషయం చెప్పనా, ఆయన యొక్క సమాధి ఇప్పటికీ కాబూల్లోన ఎక్కడ ఉంది. ఆయన ఆ సమాధి మీద ఈ పందులు ఉమ్మేస్తూ ఉంటారు ఆ దొంగని చంపినందుకు. ఇప్పుడు బాబర్ అనేవాడు దొంగ, వాడికి మనకేం సంబంధం? ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చిన ఓ దొంగ, వాడిని సపోర్ట్ చేసినవాడు లంగ. Okay, number one. అలాగే టిప్పు సుల్తాన్ కావచ్చు, అలాగే తుగ్లక్ కావచ్చు, అలాగే తైమూర్ కావచ్చు, వీళ్ళందరూ మన దేశాన్ని దోచుకున్న దొంగల ముఠ. మన తల్లుల్ని మానభంగం చేసి నాశనం చేసిన లత్కోర్సు, మన దేవాలయాలు కూల్చిన లత్కోర్సు. వీళ్ళకి నా దేశానికి ఏ సంబంధం లేదు. సంబంధం ఉందనుకున్నాడు ఆ ఏ దేశం నుంచి వచ్చారో ఆ దేశానికి వెళ్ళిపోతే మనకి అభ్యంతరం లేదు.
పృథ్వీరాజు కళ్ళు లేకపోయినా శత్రువుని నశింపజేశాడు, ఒక నమ్మకమైన స్నేహితుడు ఉండడం వల్ల. మరి మన కళ్ళు ఉన్నాయిగా, కాబట్టి నమ్మకమైన వాళ్ళం మనం అందరం ఒక్కరిగా కలిసి ఉందాం. మనం కళ్ళు ఉన్న వాళ్ళం మిగిలిన వాళ్ళ కళ్ళు తెరిపిద్దాం, మన గుళ్ళు తెరిపిద్దాం, మన గుళ్ళను మనం బాగా చూసుకుందాం. కేవలం హిందువుల ఐక్యత మాత్రమే అన్నిటికీ సమాధానం చెబుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం చెప్తున్నా, వాడెవడో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు, నవాబు గారి అబ్బాయి నాయుడు గారి అమ్మాయి సినిమా తీస్తానని. నేను వెంటనే రిప్లై ఇచ్చేసా, మాకు కూడా వచ్చి టైటిల్ పెట్టాం, నవాబు గారి అమ్మాయి నాయుడు గారి అబ్బాయి. నువ్వు ఆ తిత్తే మేము ఇది తెస్తాం చూసుకోమని చెప్పాడు. ఆపేశాడు. కాదు నాన్న, రోజు రెండు మూడు స్నానాలు చేసేవాళ్ళం మనం. అసలు వారానికి కూడా స్నానం చేస్తారో లేదు, వాళ్ళకే అన్ని తెలివితేటలు ఉంటే స్నానం చేసేవాళ్ళం, శుభ్రంగా బయట లోపల ఉండేవాళ్ళం. మనకెన్ని ఉండాలా? కాదు. ఇప్పుడు హిందువులు ఏ జాతిని దోచుకోలేదు పబ్లిక్గా చెప్పగలం. ఎందుకంటే మన గ్రంథాల్లో ఎక్కడ దోచుకోమని చెప్పలే. మరి వాళ్ళు చెప్పగలరా? పాకిస్తాన్ పుట్టి పుట్టించిన పందులు ఎవరు? బంగ్లాదేశ్ పుట్టించిన పందులు ఎవరు? కాబట్టి అన్ని మతాలు సమానమనే దరిద్రులు ఎవరైనా మనలో ఉంటే వాడు చీడ పురుగు. వాడి నుంచి ముందు వాడిని బాయ్కాట్ చేయండి, వాడిని ఎడ్యుకేట్ చేయండి, లేదా ఎరాడికేట్ చేయండి. వాడు చాలా ప్రమాదం. రాజమండ్రిలో పెద్ద మసీద్ అని ఒకటి ఉంది. నేను లోపలికి వెళ్ళాను. అది పెద్ద మసీద్ కాదు, వేణుగోపాల స్వామి గుడి. దాని మీద మొన్న ఎవరో పోస్ట్ పెట్టారు, దాన్ని తుగ్గలకు కూల్చాడు, ఆ విగ్రహాలు వేరే చోట ఉన్నాయి, అదంతా చెప్పుకొచ్చాడు. ఒక ఎదవుండి కింద ఎవడో బత్తిన బత్తులో ఏదో పేరు వాడు చిన్నబాబు అని, అప్పుడు ఎప్పుడో జరిగింది, ఇప్పుడు అంతా బాగానే ఉంది అని ఏదో కామెంట్ పెట్టాడు. వీడు వాళ్ళకి పుట్టి ఉంటాడే హే అని నేను కిందకి రిప్లై ఇచ్చాను. కాదు నాన్న, నాకు అర్థం కాదు, రావణాసురుడు ఎప్పుడోడు ఎప్పుడోడో ఎప్పుడో సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళాడని ఇప్పుడు కాలుతున్నాం కదా, ఇప్పుడు కాలుతున్నాం లేదా? ప్రతి దసరాకి తగలేస్తున్నాం కదా అన్ని. ఆ ఎప్పుడో జరిగిపోయింది అంటావా ఏంటి? కాబట్టి పౌరుషంతో జీవించండి, స్వాభిమానంతో జీవించండి, బుద్ధితో జీవించండి. ప్రతిసారి కండబలమే కాదు, బుద్ధి బలం కూడా వాడండి. అర్థమైందా? తెలివితో, కలిమితో, బలిమితో అన్నారు త్యాగరాజ స్వామి వారు. అందుకని ఏం చెప్పాడు బ్రహ్మానందం? కొంచెం వాడండి, నేను చెప్తున్నా మొత్తం వాడినే.
మొత్తం వాడేది.
వాడుకున్న వాళ్ళు వాడుకున్న వాళ్ళు వాడుకున్నారు.
అదేనా? తోడుకున్నాళ్ళు తోడుకున్నంత. నాన్న అందుకని మీరు ఈ విషయంలో దలగుందా ప్రక్షాళన సమూలముగా ప్రక్షాళన గావించదా, అది గావించేయండి. ఏమి ఇప్పుడు మీరు చెప్పాల్సిన డైలాగ్ ఏంటి తెలుసా? అదనమాట. తేడా వస్తే తగలెట్టేదే. అందుకని ఇంకో విషయం ఏంటంటే, మనం వేరే మతస్థుల్ని తన్నాలంటే కొంచెం ఆలోచించాలి. మనోడేగా ఈజీగా తన్నేయచ్చు కదైందా, ఇంట్లోనే కదా ఈజీగా తన్నేయచ్చు. కాబట్టి ఎడ్యుకేట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. అయినా పని అవ్వకపోతే అదే ఎరాడికేట్ చేయండి. త్రిబుల్ ఈ, త్రిబుల్ ఆర్ వచ్చిందా? అలాగే triple E, explain, educate or eradicate without late, close your gate, otherwise think like this, this is my fate. అదవుతుందా నాయనా? ప్లీజ్ నాన్న, చక్కగా ఏం చేయాలో చక్కగా క్లియర్గా చేయండి, మెత్తగా చెప్పండి, అందంగా చెప్పండి, ఒక్కొక్క సమస్యని పరిష్కరించండి. మీరు ఈ ఈ వైభవం తేవడానికి ఏం చేయాలో అది చేయండి. నేను ఎలా ఉపయోగపడతానో అలా ఉపయోగించండి. ఓకేనా? అందరు రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క పాట పాడుకుని వెళ్దాం. ఇది కూడా మా చిన్నప్పుడు అయ్యప్ప దాంట్లో పాడుకుందే, మీకు వచ్చిందేలే. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా,
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
వాగుకు వంకరలున్నాయి గాని నీటికి వంకరలున్నాయా?
వాగుకు వంకరులున్నాయి గాని నీటికి వంకరులున్నాయా?
వాగు వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ.
వాగు వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
చెరుకుకు కనుపులు ఉన్నాయి గాని తీపికి కనుపులు ఉన్నాయా?
చెరుకు కనుపులు ఉన్నాయి గాని తీపికి కనుపులు ఉన్నాయా?
చెరుకుకు కనుపులు ఉన్నాయి గాని తీపికి కనుపులు ఉన్నాయా?
చెరుకు కనుపులు ఉన్నాయి గాని తీపికి కనుపులు ఉన్నాయా?
చెరుకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ.
చెరుకు వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా?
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 ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ.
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 ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
స్వామి స్వామి.
అయ్యప్పో.